హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఫీజు రీయింబర్స్మెంట్ గురించి అయితే ఒక చిన్న అప్డేట్ రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ ఫీజు రీయింబర్స్మెంట్ సంబంధించి ఏమేమి కీలక సూచనలు చేశారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక వీడియో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రీయింబర్స్మెంట్ సంబంధించి కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా కాలేజీల యాజమాన్యాలు ఫీజులు చెల్లించలేదని విద్యార్థులకు సర్టిఫికేట్లు ఇవ్వకపోతే కఠిన చర్యలు ఉంటాయని ఉన్నత విద్యా మండలి హెచ్చరించింది. అంతేకాదు, కాలేజీల్లో ఒరిజినల్ సర్టిఫికేట్లే ఇవ్వాలని, విద్యార్థులకు యాజమాన్యాలు ఒత్తిడి చేయకూడదని, కాలేజీల్లో అడ్మిషన్లు సమయంలో విద్యార్థుల సర్టిఫికేట్లు పరిశీలించి మళ్ళీ వెనక్కి ఇవ్వాలని ఆదేశించింది. రాష్ట్ర వ్యాప్తంగా చాలా కాలేజీల్లో ఫీజులు బకాయిలు ఉన్నాయంటూ విద్యార్థులకు సర్టిఫికేట్లు ఇవ్వడం లేదని, ఫీజు చెల్లిస్తేనే వాటిని ఇస్తామంటూ ఇబ్బందులు పెడుతున్నాయనే ఫిర్యాదులు రావడంతో ఉన్నత విద్యా మండలి స్పందించింది. ఒకవేళ కాలేజీల్లో విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కింద వచ్చిన సీటును రద్దు చేయకుంటే ఎలాంటి ఫీజులు వసూలు చేయవద్దని ఆదేశించింది. నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని స విద్యా మండలి అయితే చెప్పడం జరిగింది. అలాగే గత ప్రభుత్వం హయాంలో ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించకపోవడంతో చాలా కాలేజీలు సర్టిఫికేట్ల విషయంలో విద్యార్థుల్ని ఇబ్బంది పెడుతున్నాయని ఫిర్యాదులు వచ్చాయి. పలువురు విద్యార్థులు ట్విట్టర్ వేదికగా మంత్రి లోకేష్ను సాయం చేయాలని కోరారు. ఈ క్రమంలో మంత్రి స్పందించిన సందర్భంగా ఉన్నాయి. అలాగే గత ప్రభుత్వం హయాంలో ఫీజు రియంబర్స్మెంట్ విద్యార్థి తల్లి ఖాతాలో జమ చేయగా, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫీజు రీయింబర్స్మెంట్ను కాలేజీ యాజమాన్యాల ఖాతాకు జమ చేస్తామని తెలిపింది. విద్యార్థుల్ని ఇబ్బంది పెట్టొద్దని ఆదేశించడం జరిగింది. అయితే అంతేకాదు, ఇటీవల జరిగిన కేబినెట్ భేటీలో కూడా ఫీజు రీయింబర్స్మెంట్ అంశంపై చర్చించడం జరిగింది. పెండింగ్ డబ్బులతో పాటుగా కాలేజీలు విద్యార్థుల్ని ఇబ్బంది పెడుతున్నాయని చర్చ జరిగింది. ఈ క్రమంలో ఉన్నత విద్యామండలి స్పందించింది. కాలేజీలు యాజమాన్యాలు విద్యార్థుల్ని ఇబ్బంది పెట్టొద్దని, సర్టిఫికేట్లు వారికి ఇచ్చేయాలని ఆదేశించడం జరిగింది. అలాగే పెండింగ్ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిల్ని త్వరలోనే విడుదల చేస్తామని మంత్రి అయితే చెప్పారు. సో ఇది ఫ్రెండ్స్, అంటే ఫీజు రీయింబర్స్మెంటు అతి త్వరలోనే ఏపీ ప్రభుత్వం కాలేజీ యాజమాన్యాలకైతే జమ చేయనుంది.